ఎండపూట ఎటన్నా పనివాడి టూ వీలర్ బండ్ల మీద బయటికి పోతే ఎట్లుంటుందో ఎరికే కదా. 10 నిమిషాలు ప్రయాణం కడితే పానం కింద మీద అవుతుంది. రోడ్డు పొంట చెట్లుంటే వాటి నీడలకెళ్ళిపోదామని చూస్తాం. ఇక సిగ్నల్ పడ్డప్పుడు 2 నిమిషాలు నిలబడితే మాడ వలిగేటట్టే కొడుతుంది ఎండ సల్లగుండా. ఇక ఎన్నన్నా రైల్వే గేట్లు పడ్డకాడ గేటు తీసేదాకా నిలబడాలంటే వామ్మో, ఎండ దెబ్బకైతే పానం పోయినంత పని అవుతుంది. అగో జనాలకు గసొంటి తిప్పలు తప్పించేదందుకు ఎంత మంచి ఇకమత్ చేసిర్రో చూడు గి ఊళ్ళే.
ఆహా, చూసిరా రైల్వే గేటుకు రెండు దిక్కుల గ్రీన్ మ్యాట్ పందిర్లు ఎట్లేపిచ్చిర్రో. పెద్ద పెద్ద సర్వే కట్టెలు నాటిచ్చి గ్రీన్ మ్యాట్ చుట్టిచ్చి మంచిగా పందిర్లేసిర్రు ముద్దుగా. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మున్సిపాలిటీలో ఐడియా ఇది. మున్సిపల్ కమిషనర్ రామచంద్రారెడ్డి సార్ ఉండి తక్కువ ఖర్చుతోని గేటు కాడ గ్రీన్ మ్యాట్ల సల్వ పందిర్లు వేపించిండట. అంతకుముందు గేటు పడితే ఈ ఎండకు నరకం కానొస్తుండేనట. రోడ్ల మీద రెడ్ సిగ్నల్ 2-3 నిమిషాలు పడితేనే చక్కర వచ్చేంత పని అవుతుంది. ఇక ఈ రైల్వే గేట్ల కాడ అయితే నెరీ అద్మానం ఉంటుంది. 5 నిమిషాలకెళ్ళి ఒక్కో పారి 2-3 బండ్లు అటు ఇటు పోయేదాకా 20-25 నిమిషాలు పడుతుంది. అందుకే రైల్వే గేట్ల కాడ వాళ్ళ తిప్పలు చూడలేక గీ ఉపాయం చేసిరట. ఇక ఇప్పుడు చల్లటి సల్వ పందిరి కింద ఎంతసేపు అయినా నిమ్మలంగా నిలబడుతురట ఓపికతోని. ఉపాయం అంటే గిట్లుండాలే, వీళ్ళ కడుపు చల్లగుండా అని పందిర్లేపించిన వాళ్ళని తారీఫ్ చేస్తున్నారు. అదట్లుందా ఇక ఇజ్జూడుర్రి. వారే రోడ్డు మీద పందిరేసినట్టు రెండు దిక్కులకెళ్ళి చెట్లు చూసిర్రా ఎట్లా పెరిగినాయో. పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలం నర్సాపూర్ అనే ఊరికాడ గిట్లా పెరిగినాయి చెట్లు. ఊళ్ళకి ఎంటర్ అయ్యే కాడికెళ్ళి ఊరవతల దాకా మొత్తం ఇట్లనే పెరిగినాయి. 10 ఏళ్ల కిందట హరితహారం కింద నాటిన చెట్లట ఇవన్నీ. పచ్చగా చిక్కగా పెరిగి పెద్దగై ఎండపూట రోడ్డు మీద ప్రయాణం కట్టేటోళ్ళు జరసేపు ఆగి సెలవు అయ్యేటట్టు తయారైనాయి.
గత 10 సంవత్సరాల కింద ఈ చెట్లు నాటడం జరిగింది రోడ్డుకి ఇరువైపులా. అవి మహావృక్షాలై మంచి నీడనిస్తున్నాయి. ఇక్కడికి రాగానే ప్రయాణికులు కొద్దిసేపు వాళ్ళ అలసట అంతా పోతుంది, ప్రశాంతంగా సంతోషపడుకుంటూ వెళ్ళిపోతారు.
నిజంగా చెట్ల ఇలువేందో గిసంటి టైంలోనే మంచిగా తెలుస్తుందిలే. అందుకే ఎవలో నాటిన చెట్ల నీడను మనం ఇవాళ వాడుకున్నట్టు మనం కూడా మొక్కలు నాటితే రేపటి నాడు అవి మనకు మన తర్వాత వాళ్ళకు కూడా నీడను పంచుతాయి గిట్లా.